Welcome to V M teachers. ఇదివరకు మనం శాతవాహన గురించి డిస్కస్ చేసాం. శాతవాహనులకు సంబంధించి టాపిక్ కంప్లీట్ అయింది. మీకు అందులో ఒక డౌట్ వస్తుందనేసి వెయిట్ చేశా, ఒకరు కామెంట్ చేయలేదు. ఆ డౌట్ ఏమంటే, మనకు సిక్స్త్ క్లాస్ టెక్స్ట్ బుక్లో త్రిసముద్రాధీశ్వర ఈ బిరుదు నేనేం చెప్పాను మీకు, యజ్ఞశ్రీ శాతకర్ణికి త్రిసముద్రాధీశ్వర బిరుదు కలదు అని చెప్పా. కానీ సిక్స్త్ క్లాస్లో ఈ బిరుదు ఎవరికి ఉందని చెప్పడం జరిగింది? గౌతమిపుత్ర శాతకర్ణి. గౌతమిపుత్ర మన సిక్స్త్లో ఉండేది. శాతకర్ణికి ఈ బిరుదు కలదు అని ఉంది. వాస్తవంగా ఇంటర్మీడియట్లో కానీ డిగ్రీలో కానీ త్రిసముద్రాధీశ్వర అనే బిరుదు యజ్ఞశ్రీ శాతకర్ణికి ఉంది అని ఉంది. కానీ మనకు సిక్స్త్లో అలా ఉంది. మీకు రేపు ఎగ్జామ్ ఎగ్జామ్ పాయింట్ ఆఫ్లో త్రిసముద్రాధీశ్వర బిరుదు కలిగిన శాతవాహనరాజు అని అడిగితే మనం గౌతమిపుత్ర శాతకర్ణి అని పెట్టాలి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్లో. ఎందుకంటే మనకు సిక్స్త్లో అలా ఇచ్చినాడు కాబట్టి ఖచ్చితంగా మనం అదే పెట్టాలి. కానీ హైయర్ ఎడ్యుకేషన్ ఇంటర్మీడియట్లో డిగ్రీలో మాత్రం యజ్ఞశ్రీ శాతకర్ణికి అభివృద్ధి ఉంది అని చెప్పడం జరిగింది. సో మనకు అంత కాంట్రవర్షిగా ఇవ్వడు కాబట్టి ఒకవేళ ఇస్తే గౌతమిపుత్ర శాతకర్ణి అని పెట్టండి. ఓకే, ఒకవేళ ఆప్షన్లో ఇతను లేకపోతే యజ్ఞశ్రీ శాతకర్ణి పెట్టండి. ఓకేనా? ఇది సిక్స్త్ క్లాస్ సంబంధించి. ఒకసారి వాళ్ళ గురించి కూడా ఈయన ఈయన పేరు ఈయన యొక్క బిరుదు చూసినట్లయితే మనం త్రిసముద్ర లోయ పీతవాహన ఈయన బిరుదులు. ఇది ఈయన బిరుదు. త్రిసు త్రిసముద్రాధీశ్వరుడు అంటే యజ్ఞశ్రీ, హైయర్ ఎడ్యుకేషన్లో మనకు ఉండేది యజ్ఞశ్రీ శాతకర్ణి, ఇది ఈయన బిరుదు. సముద్రాధిపతి ఇది కూడా ఈయనకే. మరి దక్షిణపతేశ్వర, దక్షిణ పతేశ్వర ఇది ఎవరికి? రెండో పులోమావి, వాసిష్ఠపుత్ర పులోమావి. ఒక ఒక చోట రాయేసుకోండి, మీకు కన్ఫ్యూజన్ లేకుండా ఒక చోట రాయేసుకోండి. దక్షిణపతేశ్వర అంటే రెండో పులోమావి లేదా వాసిష్ఠపుత్ర పులోమావి. అదే దక్షిణాధిపతి అంటే దక్షిణాధిపతి ఇది మొదటి శాతకర్ణి. దక్షిణాధిపతి మొదటి శాతకర్ణి, దక్షిణాపతేశ్వర రెండవ పులోమావి, సముద్రాధిపతి యజ్ఞశ్రీ శాతకర్ణి. కానీ సిక్స్త్లో ఇది రాంగ్ ఇచ్చినాడు, మనం అదే నేర్చుకుందాం. అది రాంగ్ అయినా సిక్స్త్ టెక్స్ట్ బుక్లో ఇచ్చినాడు కాబట్టి. సో త్రిసముద్రాధీశ్వరాన్ని ఇస్తే ఎగ్జామ్ పాయింట్ ఆఫ్లో గౌతమిపుత్ర శాతకర్ణి అని పెట్టండి. ఆప్షన్లో అది లేకపోతే ఇంక తిరిగి లేకుండా యజ్ఞశ్రీ శాతకర్ణి అని పెట్టండి. ఓకేనా? అంత కాంట్రవర్సీ అయితే ఇప్పుడు ఒకవేళ ఇస్తే పెట్టండి. సో ఇది ఒకసారి వాళ్ళ బిరుదులు క్లారిటీ తెచ్చుకున్నాం. ఒక పొరపాటున అలా ఇచ్చిన దానికి మార్క్స్ డిఎస్సీలు మనకు యాడ్ చేయడం జరుగుతుంది. కాంట్రవర్సీ బిట్స్ ఇస్తే ఖచ్చితంగా మనకు డిఎస్సీలు మార్కు యాడ్ చేస్తాడు. చూస్తాం. ఇక్ష్వాకులు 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 శాతవాహనుల దగ్గర వీళ్ళు ఉద్యోగులుగా పనిచేస్తున్నారు. వీళ్ళు ఉద్యోగులు ఎవరి దగ్గర? శాతవాహనుల దగ్గర. సో ఎప్పుడైతే శాతవాహనులు బలహీన పడడం జరిగిందో వీళ్ళు స్వతంత్రత ప్రకటించుకోవడం జరిగింది. చూడండి, శాతవాహనులు బలహీన పడినప్పుడు వాయువ్య, ఇది గోదావరి సారీ ఇది కృష్ణానది, కృష్ణానది గురించి ఇక్కడ చెప్తాను మీకు. వాయువ్య భారతాన్ని, వాయువ్య శాతవాహన సామ్రాజ్యాన్ని అభిరులు అభిరులు అని విదేశీలు ఆక్రమించుకోవడం జరిగింది. సో శాతవాహన సామ్రాజ్యం చూస్తే వాయువ్య సామ్రాజ్య వాయువ్య సామ్రాజ్య రాజ్యాన్ని అభిరులని విదేశీలు ఆక్రమించుకోవడం జరిగింది. ఇక కృష్ణానదికి ఇరువైపులా ఉన్న ప్రాంతాన్ని ఇక్ష్వాకులు ఆక్రమించుకోవడం జరిగింది. సో ఆంధ్రాలో చూసినట్లయితే మనకు ముఖ్యంగా నెల్లూరు నెల్లూరు గుంటూరు ఈ ప్రాంతాలు, తమిళనాడు, ఇది తమిళనాడు రాష్ట్రం, ఈ తమిళనాడు ఉత్తర ప్రాంతం అంటే నెల్లూరు గుంటూరు, ఈ నెల్లూరు గుంటూరుతో ప్రాంతాలతో పోలుస్తూ ఈ రెండు ప్రాంతాలు ప్లస్ ఉత్తర తమిళనాడు ప్రాంతం, ఈ ప్రాంతాన్ని పల్లవులు స్వతంత్రత ప్రకటించుకొని వీళ్ళు పరిపాలించారు. చూడండి, శాతవాహన రాజ్యాన్ని వాయువ్య భాగంలో అభిరులు ఆక్రమించుకున్నారు. కృష్ణానది ప్రాంతంలో ఇక్ష్వాకులు స్వాధీనం చేసుకుని వీళ్ళు పరిపాలించారు ఇక్కడ. ఇంకా నెల్లూరు, గుంటూరు, ఉత్తర తమిళనాడు ప్రాంతాలని ఆక్రమించుకొని పల్లవులు స్వతంత్రత ప్రకటించుకోవడం జరిగింది. సో మనకు ఇక్ష్వాకుల గురించి చూస్తాం. ఈ ఇక్ష్వాకులు వీళ్ళ దగ్గర శాతవాహనుల దగ్గర ఉద్యోగులు అని చెప్పా మీకు.
శాతవాహనుల దగ్గర ఉద్యోగులుగా ఉన్నారని చెప్పా మీకు. వీళ్ళు వీళ్ళు మూడో పులోమావి. ఈ మూడో పులోమావిని ధాన్య కటకం ధాన్య కటకం ధాన్య కటకం నుండి తరిమేసి ఆ ప్రాంతాన్ని స్వాధీనం చేసుకున్న వ్యక్తి ఎవరు అంటే మొదటి శాంతమూలుడు. మొదటి శాంతమూలుడు. ఇక్ష్వాకులు అయోధ్య రాజ్యాన్ని పాలించిన ఇక్ష్వాక వంశానికి చెందిన వాళ్ళు అని చెప్పడం జరుగుతుంది. అంటే వీళ్ళు మేము రాముని వారసులము, రాముని యొక్క వారసులం మేము అని చెప్పడం జరుగుతుంది. కానీ సరైన ఆధారాలు అయితే మనకు లభించలేదు. కానీ ఇక్ష్వాకులు అయితే మేము రాముని వారసులం అని చెప్పుకోవడం జరుగుతుంది. చూడండి, వీళ్ళు మొత్తం ఇక్ష్వాకులు ఏడు మంది రాజులు పరిపాలించినట్లుగా మనకు ఆధారాలను బట్టి తెలుస్తూ ఉంది. వీళ్ళు కేవలం వంద సంవత్సరాలు మాత్రమే రాజ్యం చేసినట్లుగా మనకు తెలుస్తూ ఉంది. చూడండి, నూట ఎనభై నుండి రెండు వందల డెబ్బై సాధారణ శకం, సాధారణ శకం అంటే నూట ఎనభై నుండి రెండు వందల డెబ్బై ఎనిమిది వరకు వీళ్ళు పరిపాలించినట్టుగా, అంటే దాదాపు వంద సంవత్సరాలు పరిపాలించినట్టుగా మనకు ఆధారాలను బట్టి తెలుస్తూ ఉంది. ఓకే, వాళ్ళల్లో ఏడు మంది రాజులు అని చెప్పాము మీకు. కేవలం నలుగురి గురించి మాత్రం మనకు ఆధారాలు లభిస్తున్నాయి. చివర ముగ్గురు గురించి మనకు ఎటువంటి ఆధారాలు లభించలేదు. అందులో మొదటి వాళ్ళు మొదటి శాంతమూలుడు. వీళ్ళు రాజధాని విజయపురి, విజయపురి. చూడండి, శాతవాహనుల యొక్క సారీ ఇక్ష్వాకుల యొక్క రాజధాని విజయపురి. మీకు డౌట్ రావచ్చు, మూడో పులోమావి రాజధాని అయిన ధాన్య కటకాన్ని ఆక్రమించుకొని ఇతను రాజ్యానికి వచ్చినట్టుగా మనకు తెలుస్తూ ఉంది. కానీ వీళ్ళు ధాన్య కటకాన్ని రాజధానిగా చేసుకుని పరిపాలించలేదు. వీళ్ళు విజయపురిని రాజధానిగా చేసుకుని పరిపాలించడం జరిగింది. మరి విజయపురి ఎక్కడ ఉంది అంటే నాగార్జున కొండ, నాగార్జున కొండకి సమీపంలో. నాగార్జున కొండకి మరొక పేరు ఏమంటే శ్రీ పర్వతం. నాగార్జున కొండకి మరొక పేరు శ్రీ పర్వతం. ఈ నాగార్జున కొండకి సమీపంలో ఉన్న విజయపురిని రాజధానిగా చేసుకుని ఈ యొక్క వీళ్ళు రాజ్యం చేసినట్లుగా మనకు తెలుస్తా ఉంది. మరి మీకు ఇది ఏ నది ఒడ్డున ఉంది అంటే కృష్ణా నది.
కృష్ణానది ఒడ్డున ఉంది. చూడండి, ఇక్ష్వాకుల రాజధాని విజయపురి ఏ నది ఒడ్డున ఉంది? కృష్ణానది. నాగార్జున కొండకి మరొక పేరేమి? శ్రీపర్వతం. ఇది ఏ నది ఒడ్డున ఉంది అంటే కృష్ణానది. ఈ మొదటి శాంతమూలుడు రాజ్యానికి వచ్చి తన సార్వభౌమాధికార స్థాయిని తెలియజేయడం కొరకు అశ్వమేధ యాగాన్ని చేయడం జరిగింది. ఎవరు? మొదటి శాంతమూలుడు. ఇతను నూట ఎనభై నుండి నూట తొంభై మూడు సంవత్సరం వరకు సాధారణ శకం, పూర్వ పూర్వకాలం కాదు, సాధారణ శకం. ఈయన అశ్వమేధ యాగం చేయడం జరిగింది. అశ్వమేధ యాగం అంటే నేను ఇదివరకు క్లాసులో మీకు చెప్పున్నాను. ఈయన అశ్వమేధ యాగం చేసి వాజ్పేయి యాగం వాజ్పేయి యాగం ఇదివరకు మీకు అశ్వమేధ యాగం గురించి, రాజసూయ యాగం గురించి మాత్రమే నేను చెప్పడం జరిగింది. ఇప్పుడు వాజ్పేయి యాగం ఏంటి? వాజ్పేయి యాగం అంటే మామూలుగా రాజసూయ యాగం అంటే రాజు చేసే యాగం. అంటే ఇక్కడ వాజ్పేయి యాగం అంటే రాజు కన్నా చక్రవర్తి సామ్రాట్ చేసే యాగాన్ని మనం వాజ్పేయి యాగం అంటాం. అంటే రాజుల కన్నా విశాలమైన రాజ్యాన్ని పాలించే వాళ్ళని మనం సామ్రాట్ అంటాం, చక్రవర్తి అంటాం. మరి ఇక్ష్వాకులు విశాలమైన సామ్రాజ్యం అయితే కాదు, మరి వీళ్ళెందుకు వాజ్పేయి యాగాన్ని చేయడం జరిగిందో అయితే మనకైతే అర్థం కావట్లేదు. కానీ విశాలమైన సామ్రాజ్యాన్ని పాలించే వాళ్ళని మనం చక్రవర్తి అంటాం, వాళ్ళు చేసే యాగాన్ని వాజ్పేయి యాగం అంటాం. సో చిన్నపాటి రాజ్యాన్ని పరిపాలించే వాళ్ళు వాళ్ళని రాజులు అంటాం, వాళ్ళు చేసే యాగాన్ని రాజసూయ యాగం అంటాం. ఈయన ఇక్ష్వాకులలో అశ్వమేధ యాగాన్ని చేసిన వాళ్ళు ఎవరు అంటే మొదటి శాంతమూలుడు. వాజ్పేయి యాగాన్ని కూడా ఆయన చేయడం జరిగింది. వీళ్ళు ఇక్ష్వాకులు మనం పరిశీలించినట్లయితే శాతవాహనులు ఎలాగైతే మాతృ సంజ్ఞల ద్వారా తమను వ్యవహరించబడేవాళ్ళు, వీళ్ళు కూడా మాతృ సంజ్ఞల ద్వారా వ్యవహరించబడేవారు. మాతృ సంజ్ఞల అంటే ఏమంటే ఇక్కడ చూడండి, మనకి శాతవాహనులు చూస్తే గౌతమి పుత్ర అంటే గౌతమి యొక్క పుత్రుడు శాతకర్ణి, అంటే తల్లి పేర్లు ముందు చేర్చు, మాతృమూర్తుల యొక్క పేర్లను వాళ్ళు ముందు చేర్చుకోవడం జరిగింది, వాళ్ళ పేరుకి ముందు చేర్చుకోవడం జరిగేది. వీళ్ళు కూడా తమ మాతృమూర్తుల యొక్క పేర్లని తమ పేర్లకు ముందు చేర్చుకునేవాళ్ళు. ఉదాహరణకు చూసినట్లయితే ఈ శాంతమూలుడు వాసిటి వాసిటి పుత్ర సిరి శాంతమూల, శాంతమూల అంటే వాసిష్ఠి పుత్ర శాతం శాంతమూల అని వీళ్ళని పేర్కొనడం జరిగేది. వాసిటి వాసిటి పుత్ర సిరి శాంతమూల లేదా వాసిష్ఠి పుత్ర శాంతమూల అంటే వీళ్ళు కూడా తమ యొక్క మాతృ సంజ్ఞ ద్వారా వ్యవహరించబడేవాళ్ళు అనే విషయం మనకు తెలుస్తా ఉంది. ఇక మొదటి శాంతమూలుడు తన రాజ్యంలో రాజ్యం చేసేటప్పుడు అపారమైన గోవుల్ని దానం చేసేవాడు, అమితంగా బంగారు నాణ్యాల్ని దానం చేసేవాడు. ఇంకా ఆయన నాగలను ఎక్కువగా దానం చేసేవాడు. మరి నాగలను ఎక్కువ ఎందుకు దానం చేసేవాడు అనే విషయం మనం పరిశీలించినట్లయితే, సో ఈ యొక్క నదీ పరివాహక ప్రాంతం కాబట్టి ప్రజలకి ఎక్కువగా వ్యవసాయం చేయడానికి గోవులు నాగళ్ళు అవసరం. సో ఆ విషయాన్ని గమనించిన శాంతమూలుడు భారీ మొత్తంలో ప్రజలకి ఈ యొక్క బంగారు నాణ్యాలు కావచ్చు, గోవులు కావచ్చు, నాగళ్ళు కావచ్చు దానాలు చేసేవాడు. సో ఇది వ్యవసాయ అభివృద్ధికి తోడ్పడినట్టుగా మనకు ఆధారాలను బట్టి తెలుస్తూ ఉంది. ఓకే, నెక్స్ట్ ఈ మొదటి శాంతమూలుడు తర్వాత మొదటి శాంతమూలుడు తర్వాత రాజ్యానికి వచ్చిన వారు ఎవరు అంటే వీరపురుష దత్తుడు. ఈయన నూట తొంభై మూడు నుండి రెండు వందల పదమూడు అంటే దాదాపు అంటే ఇరవై సంవత్సరాలు రాజ్యం చేసినట్లుగా మనకు తెలుస్తా ఉంది. ఈయన ఈయన మేనత్త కుమార్తెలను వివాహం చేసుకుని చేసుకున్నట్లుగా తెలుస్తా ఉంది. ఈయన సమాచారం, ఈయన పరిపాలనా వ్యవస్థ గురించి మనకు బౌద్ధ వాజ్మయం ద్వారా తెలుస్తా ఉంది. బౌద్ధ వాజ్మయం ద్వారా ఈయన పాలనా అంశాలు మనకు తెలుస్తూ ఉంది. సో ఈయన తర్వాత రాజ్యానికి వచ్చిన వారు యెహువల శాంతమూలుడు. యెహువల శాంతమూలుడు రెండు వందల పదమూడు నుండి రెండు వందల ముప్పై ఏడు సాధారణ శకం. ఈయనని రెండవ శాంతమూలుడు అని పిలుస్తాం. రెండవ శాంతమూలుడు. మరి ఈయన కాలంలో హైందవంతో పాటు అంటే హిందూ మతంతో పాటు బౌద్ధం కూడా ఎక్కువగా ప్రాచుర్యంలోకి రావడం జరిగింది. మరి ఈయన కాలంలో కొండ బలిసిరి
చిన్న ఇట్లా చిన్న పాప ఉంది పట్టిందా?
అంటే బలిసిరి, ఈ బలిసిరి అంటే ఇతని యొక్క సోదరి. బలిసిరి అంటే ముఖ్యంగా బలిసిరి. ఈ బలిసిరి సోదరి, ఈ రెండవ శాంతమూలుడు సోదరి, ఈమె ఏం చేసిందంటే నాగార్జున కొండ మీద ఒక బౌద్ధ విహారాన్ని నిర్మించడం జరిగింది. బౌద్ధ విహారం. కొడబలిసిరి లేదా బలిసిరి అనే ఒక సోదరి, ఈయన సోదరి నాగార్జున కొండ మీద ఒక బౌద్ధ విహారాన్ని ఆమె నిర్మించినట్లుగా మనకు తెలుస్తా ఉంది. ఓకే, మరి ఈయన తర్వాత రాజ్యానికి వచ్చిన వారు రుద్ర పురుష దత్తుడు. రుద్ర పురుష దత్తుడు రుద్ర పురుష దత్తుడు.
రెండు వందల ముప్పై ఎనిమిది రెండు వందల నలభై ఎనిమిది. ఇక్ష్వాక రాజులలో చివరి గొప్పవాడు అని ఎవరిని అంటారంటే రుద్రపురుష దత్తుడిని, చివరి గొప్ప చక్రవర్తి లేదా గొప్పవారు. ఓకేనా? సో శాతవా ఈ యొక్క ఇక్ష్వాకుల గురించి మనం పరిశీలించినట్లయితే వీరి శాసనాల ద్వారా అంటే చూడండి, ఇప్పుడు వరకు మనం నలుగురు నలుగురు రాజుల గురించి మనం పరిశీలించాం. రెండు వందల నలభై ఎనిమిది వరకు ఈయన యొక్క పరిపాలన కాలం. మరి రెండు వందల నలభై ఎనిమిది నుండి రెండు వందల రే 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 రెండు వందల నలభై ఎనిమిది నుండి రెండు వందల డెబ్బై ఎనిమిది వరకు పరిపాలించిన, అంటే ముప్పై సంవత్సరాల పాటు ముగ్గురు రాజులు ఈ యొక్క రాజ్యం రాజ్యాన్ని రాజ్యం చేసినట్లుగా మనకు ఆధారాన్ని బట్టి తెలుస్తుంది. కానీ వీళ్ళకి సంబంధించిన సమాచారం మనకు ఎక్కడ కూడా లభించడం లేదు. ఓకే, అంటే చివరి ముగ్గురు చక్రవర్తుల యొక్క సమాచారం మనకు లేదు. ఓకేనా? మరి ఈ శాసనాలు మనం పరిశీలించినట్లయితే వీళ్ళు బౌద్ధ బౌద్ధ విహారాలు అంటే ఆరామాలు, బౌద్ధ విహారాలు, ఆరామాలు, స్తూపాలు
డెబ్బై ఐదు డెబ్బై ఐదు
స్తూపాలు చైత్యాలు
పదిహేడు
అంటే ఈ యొక్క ఇక్ష్వాకులు ఈ యొక్క విహారాలు, స్తూపాలు, చైత్యాలు భారీగా నిర్మి నిర్మించారు అనే విషయం మనకు తెలుస్తూ ఉంది. వీళ్ళు భారీ మొత్తంలో వీటి కోసం దానాలు చేసినట్టుగా మనకు తెలుస్తూ ఉంది అనే విషయం స్పష్టంగా మనకు ఈ ఆధార ఈ యొక్క శాసనాల ద్వారా మనకు తెలుస్తూ ఉంది. చూడండి, ఈ యొక్క విహారాలు అంటే మీకు ఇదివరకు క్లాస్లో చెప్పాను. మన పర్స్పెక్టివ్స్లో ప్రాచీన విద్యా విధానం దాంట్లో కూడా మనకు విహారాలు, ఆరామాలు అనే విషయం మనకు తరచుగా మీరు వింటే వినే ఉంటా ఉంటారు. విహారాలు అంటే బౌద్ధ సన్యాసుల యొక్క విడది ప్రాంతాలు. ఇవే ప్రముఖ విద్యా కేంద్రాలు కూడా తర్వాత కాలంలో ఆవిర్భవించాయి. అంటే ప్రముఖ విద్యా బౌద్ధ విద్యా కేంద్రాలను కూడా మనం విహారాలు, ఆరామాలు అంటాం. వాస్తవంగా పరిశీలిస్తున్నట్లయితే ఇది బౌద్ధ సన్యాసుల యొక్క విడిది కేంద్రాలు, కానీ ఇవే విద్యాలయాలుగా ప్రసిద్ధి చెందడం జరిగింది. సో అందులో భాగంగా ఇక్ష్వాకుల కాలం నాటి ప్రసిద్ధ విద్యా కేంద్రం ఏదన్నా ఉందంటే నాగార్జున కొండ. నాగార్జున కొండ చూడండి, ఇక్కడ బౌద్ధ విహారాన్ని నిర్మించడం జరిగిందని మీకు విషయం ఇదివరకు చెప్పాను మీకు. అంటే ఇక్ష్వాకుల కాలంలో ప్రముఖ విద్యా కేంద్రం ఏది అంటే నాగార్జునకొండ అని గుర్తుపెట్టుకోడు గుర్తుపెట్టుకోండి. సరే చూడండి, స్తూపాలు. మరి వీళ్ళు స్తూపాలు నిర్మించేటప్పుడు ఏ అంశాలని ఎలా మీకు నిర్మించేవాళ్ళు అనేసి విషయం చూస్తే, మామూలుగా స్తూపాలు అంటే బౌద్ధ సన్యాసుల యొక్క అవశేషాలు, వాళ్ళు ఉపయోగించిన పనిముట్లు స్తూపాలుగా నిర్మించేవాళ్ళు. కానీ బుద్ధుని బుద్ధుని జీవితంలో జరిగిన పంచకళ్యాణాలు అంటే, పంచకళ్యాణములు అంటే ఏమని, బుద్ధుని జీవితంలో జరిగిన సంఘటనలు మనం పంచకళ్యాణాలు అంటాం. సో స్తూపాలు నిర్మించేటప్పుడు ఈ పంచ కళ్యాణాలని వాళ్ళు కనిపించే విధంగా, ఉట్టిపడే విధంగా వాళ్ళు స్తూపాల్ని నిర్మించేవారు. ఇంకా చైత్యాలు, చైత్యాలు అంటే బౌద్ధుల యొక్క ప్రార్థనా స్థలాన్ని, ప్రార్థనా మందిరాలని మనం చైత్యాలు అంటాం. ఓకే, సో ఇక్ష్వాకుల కాలంలో బౌద్ధాన్ని ఎక్కువగా ఆదరించిన వారు ఎవరు అని మనం పరిశీలించినట్లయితే, మామూలుగా రాజ రాజులందరూ హైందవాన్ని ఆచరిస్తే, ముఖ్యంగా మొదటి శాంతమూలుడు కార్తికేయుని ఎక్కువగా పూజించేవాడు. కార్తికేయుడు అంటే మన సుబ్రహ్మణ్య స్వామి, ఆయన్ని ఎక్కువగా ఆరాధించేవాడు. అదే వీరపురుష దత్తుడు ఏ యొక్క దేవ ఎవరిని ఆరాధించేవాడు అనే విషయం మనకు స్పష్టత లేదు. అదే రెండవ శాంతమూలుడు అనే విషయం మనం ఆయన గురించి మనం పరిశీలించినట్టయితే ఆయన హైందవానికి ఎక్కువ ప్రాధాన్యతనిస్తూ బౌద్ధానికి కూడా ఆయన ప్రాధాన్యత ఇవ్వడం జరిగేది. అంటే రాజులు ఎక్కువగా హైందవాన్ని ప్రా ఆచరించినప్పటికీ రాజు యొక్క స్త్రీలు, ఆ రాణులు బౌద్ధానికి భారీ మొత్తంలో విరాళాలు ఇచ్చేవాళ్ళు. మరి ఇక్ష్వాకుల కాలం నాటి వ్యాపారస్తులు కూడా బౌద్ధానికి ఎక్కువగా దాన ధర్మాలు చేసేవాళ్ళు. ప్రజానీకం, సామాన్య ప్రజానీకం కూడా బౌద్ధాన్ని బాగా ఆదరించినట్లుగా మనకు ఈ యొక్క ఆధారాల ద్వారా బట్టి మనకు తెలుస్తూ ఉంది. ఓకే, సరే, ఈ అంశం మీద, ఈ టాపిక్ మీద మనకు బిట్స్ ఎలా, ఏ అంశాలు మనం అడిగేదానికి అవకాశం ఉంటుందంటే, మామూలుగా ఇక్ష్వాకుల రాజధాని విజయపురి. ఇక్ష్వాకుల రాజధాని అయిన విజయపురి ఏ నది ఒడ్డున ఉంది అంటే కృష్ణానది ఒడ్డున ఉంది. నాగార్జున కొండకి మరొక పేరు ఏమి అంటే శ్రీపర్వతం. ఇక్ష్వాకులు ఎవరి వద్ద ఉద్యోగులుగా ఉన్నారంటే శాతవాహనులు కాలంలో ఉద్యోగులుగా ఉన్నారు. మరి ఇక్ష్వాకుల రాజ్య స్థాపకుడు ఎవరిని అంటామంటే మొదటి శాంతమూలుడు. అశ్వమేధ యాగం చేసిన ఇక్ష్వాకు రాజు ఎవరు అంటే మొదటి శాంతమూలుడు. ఓకే, తమ చూడండి, ఇక్ష్వాకు ఇక్ష్వాకులు మొదటి శాంతమూలుడు, ఇక్ష్వాకుల రాజు మొదటి శాంతమూలుడు ఏ శాతవాహన రాజును ఓడించి ధాన్య కటకాన్ని ఆక్రమించుకోవడం జరిగింది అంటే మూడో పులోమావి. సో మూడో పులోమావి గురించి తెలియజేసే శాసనం మ్యాగ్దోని శిలా శాసనం. ఓకే, సో ఈ టైప్ ఆఫ్ ప్రశ్నలు మనకు ఇవ్వడం జరుగుతుంది కాబట్టి మీరు టెక్స్ట్ బుక్ బాగా చదవండి, సిలబస్ పేపర్ పక్కన పెట్టుకోండి, టెక్స్ట్ బుక్ బాగా చదవండి. మీకు సందేహాలు ఏమైనా డౌట్లు వస్తే కామెంట్లో పెట్టండి, ఖచ్చితంగా మేము వాటిని రెక్టిఫై చేస్తాం. సో నెక్స్ట్ క్లాస్లో మనం గుప్తులు అనే చాప్టర్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.